ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలండి. వాక్యాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనంలో వాక్యం ఎలా రాయబడింది? నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడైయున్నట్లు నీకును తోడైయుందును అని దేవుడు ఇలా చెప్తున్నాడు. నిజంగా ఈ మాట మనతో కూడా దేవుడు మాట్లాడితే ఎంత బాగుంటుందో. ఈరోజు మనుషులందరూ మరి మనుషుల తోడే కోరుకుంటున్నారు కానీ దేవుడి తోడు కోరుకోవడం లేదు. మనుషుల తోడు కన్నా దేవుడి తోడు ఎంతో మనకి అవసరం. యెహోషువ జీవితంలో మరి ఆయన ఏ మనుషుడికి ఎప్పుడూ తలొగ్గలేదు, ఏ మనుషుడి ఎదుట మోకరించలేదు. ఆయన జే జీవితం, ఆయన జీవితంలో అపజయమే ఎరగకుండా జీవించాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన ఆయనకు దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా మన జీవితం జయ జీవితంగా మనం సాగించాలంటే దేవుడు మనకు కూడా తోడై ఉండాలి. మనకు తోడై ఉండాలంటే ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరిస్తూ వాటి నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా ఉన్న ఎడల దేవుడు మోషేకు తోడై ఉన్నట్లు, యెహోషువకు తోడై ఉన్నట్లు ఈరోజు మనకు కూడా దేవుడు తోడై ఉంటాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.